తిరుప్పావై ఆరవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. புள்ளும் சிலும்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கன் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச் சகடம் கலக்கழிய காளொச்சி வெள்ளத் தரவில் துயிலமர்ந்த வெத்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல உய்யென்று அரியென்ற பேரரవం ఉల్లం పుగుందు కులిరిందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఆరవ పాసురం వివరణ. ఇంతవరకు ఉపోద్ఘాతం అయినది. ఆండాళ్ అందరినీ ఆహ్వానించినది. అందరికీ ధైర్యము చెప్పి వ్రతంలో నియమాలు తెలియజేసింది. లోకానికి ఈ వ్రతం వలన కలిగే ప్రయోజనాలు చెప్పింది. సాక్షాత్ దేవతలే మనకు వశవర్తులై మనకు కావలసిన వర్షాన్ని ప్రసాదిస్తారని చెప్పినది. మనకు ప్రతిబంధకములైన పాపములు భగవన్నామాన్ని కీర్తిస్తే పోతాయని చెప్పింది. ఇంకా బయలుదేరే ముందు కొంతమంది తమతో కలిసి రాకపోతే వారిని మేల్కొలుపుతున్నారు. ఈనాటి నుండి ఒక్కొక్కరిని ఒక్కొక్కరినే అందరితో కలిసి వెళ్ళి మేల్కొల్పుతారు ఈ 10 రోజులు. మొదటి రోజు ఒక ఆమెను లేపుతున్నారు. ఆమె కొత్తగా భగవద్ అనుభవంలో ప్రవేశించినది. అందుచేత నలుగురితో కలిస్తే తన అనుభవం ఎక్కడ చెడిపోతుందో అని బెంగ, లోపలే పడుకున్నది. అందరితో కలిసి అనుభవించాలనే స్థితి ప్రౌఢత. ఒక్కరూ అనుభవించాలనుకోవడం పసితనం. ఆ పసితనంలో ఉన్న ఒక పిల్లను లేపుతున్నారు. అమ్మా లే, అదుగో బయట పక్షులు అరుస్తున్నాయి. ఆ పక్షులకు రాజైన స్వామి వేంచేసి ఉన్న ఆలయంలో తెల్లటి శంఖం పెద్ద ధ్వని చేస్తోంది, వినలేదా? లేవమ్మా అంటున్నారు. ఏమిటి ఇది? శ్రవణం. మనము భగవంతుని వైపు ప్రవర్తించటానికి ముందుగా శ్రవణం చేయాలి. ఏది శ్రవణం చేయాలి? పక్షుల యొక్క ధ్వనులు వినాలి. ఆ ధ్వనులు ఏమిటి? ఆచార్యుల యొక్క వేదముల యొక్క ధ్వనులను వినాలి. అవి విన్న తరువాత ఆ పక్షుల యొక్క రాజు గరుత్మంతుడు, ఆయనకు ప్రభువు నారాయణుడు. ఆయన ఉన్న ఆలయంలో శంఖం ఊదుతారు. శంఖమే ప్రణవం. ప్రణవమునకు శంఖం వంటి ఆకారం ఉండటం చేత ప్రణవాన్ని శంఖమంటారు. దాని ధ్వని వినాలి. శంఖంలో నుండి వచ్చిన ధ్వని ఏమి అంటే ఈ బాహ్యమైన శబ్దం కాదు. లోపల ఓం అను దానిలో అకారము భగవానుడు, మకారము జీవుడు, ఉకారము జీవుడు భగవానుని కొరకే అని చెబుతుంది. ఇది ప్రణవం. ఓం ఓం అంటే స్వామి, నేను నీ కొరకే, నీ విభూతి కొరకే, నీ వారి కొరకే ఉపయోగింపదగిన వాడను అని చెప్పటమే. ఆ అర్థం తెలిస్తే నీవు గదిలో పడుకుంటావా, వెలికిరావా, లేచిరావమ్మా అని పిలుస్తున్నారు. ఆమె ఇంకా కదలకపోతే ఒక్కసారి స్వామి మన కోసమని వచ్చి ఎంత శ్రమ పడ్డాడో చెబుతున్నారు.
ప్రేమ గల వారికి తమను ప్రేమించిన వారికి ఆపద కలిగితే సహించలేరని, అమ్మ ఒక్కసారి భగవన్నామం కీర్తిస్తాము, నీవే లేస్తావు అని ఆనాడు పూతన విషపు పాలను తాగిన స్వామి అని పూతనను సంహరించిన వృత్తాంతాన్ని స్మరించారు. ఎందుకు? మన కథను మనకు జ్ఞాపకం చేయటానికి. మనమందరము ఒక రహస్యాన్ని గుర్తించాలి. భగవానుడు మన కోసమని మనతో ఉంటే మనము ఏమి చేస్తున్నాము? ఆ విద్య అనబడే పూతన యొక్క రెండు స్తనములు అహంకార మమకారములు. వాటితో మనము విషయములను అనుభవిస్తున్నాము. ఆ విషయములను అనుభవిస్తే విషముతో కూడిన పాలు తాగినట్టే. ఆ విషముతో కూడిన పాలు నా కొరకు అని తాగకుండా భగవానుడు తానే తాగి మనకు మోక్షం ప్రసాదిస్తాడు, పూతనకు మోక్షాన్ని ప్రసాదించినట్లు. కాబట్టి ఈ వ్రతానికి సిద్ధపడిన నాడు మనం ఏది అనుభవించినా అదంతా వాని కొరకే అని అనుభవించాలి. ఈ రహస్యాన్ని అందించటానికి ఈ పూతనను సంహరించిన స్వామిని కీర్తించారు. తరువాత ఆనాడు శకటాసురుని సంహరించాడమ్మా స్వామి అని ఆ వృత్తాంతం చెప్తున్నారు. ఎందుకు? శకటం బండి, బండి వంటిది మన శరీరం. మన శరీరానికి రెండు చక్రములు, ఒకటి పుణ్యము, రెండు పాపము. పుణ్యపాపముల వలన మన శరీరం ముందుకు నడుస్తుంది. ఆ రెండూ విరగాలి. విరిగితే మనకు భగవత్ ప్రాప్తి. ఎలా విరుగుతాయి? వాడి పాదంతో సంబంధం ఏర్పడితే ఆనాడు పాదం తగిలి బండి ఎలా విరిగిందో అట్లే స్వామి పాదం తగిలితే మనకు ప్రతిబంధకం తొలగుతుంది అని ఆ కథ చెప్పారు. తరువాత అమ్మ స్వామి మన కోసమని సముద్రంలో పడుకుని ఉన్నాడమ్మా అని చెప్పారు. ఏమిది? ఎట్లా లోకంలో కొబ్బరికాయ మొలవాలంటే నీళ్ళలో నానితే గాని మొలవదో అట్లా భగవానుడు క్షీరసాగరంలో శయనించి మన కోసమని తాను చాలా ఆర్ద్రమై ఆర్జవమైన అంతఃకరణంతో లోకులను ఉద్ధరించటానికి తాను ఈ లోకములో అవతరిస్తున్నాడు. అట్టి స్వామి యొక్క సౌశల్యాన్ని సౌలభ్యాన్ని భావించాలి. ఇంకా మునులు యోగులు హరి హరి అని ధ్వని చేస్తూ మెల్లగా లేస్తున్నారు. భగవన్నామాన్ని కీర్తించే ఆ మహాపురుషుల యొక్క హరి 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 అనే శబ్దాన్ని వినలేదా అని అడుగుతారు. ఆలయంలో ధ్వని వినలేదా అని అడుగుతారు. పక్షుల కూత వినలేదా అని అడుగుతారు. అందుచేత మొదట చేయవలసినది శ్రవణము. అట్టి శ్రవణము చేసిన తరువాత మనం భగవదాభిముఖులం అవుతాము అని తెలియజేసింది ఆండాల్.